PowerStarPawanKalyan నటించిన సినిమాలో తమ్ముడు ఒకటి. దాదాపు 26 ఏళ్ల క్రితం విడుదలైన ఈ మూవీలో పవన్ సరసన Preeti Jhangiani కథానాయికగా నటించింది. అప్పట్లో ఈ మూవీలో సాంగ్స్ అయితే సూపర్ హిట్ అయ్యాయి. అయితే ఇందులో సెకండ్ హీరోయిన్ గా కనిపించిన అందం అభినయంతో కట్టిపడేసింది Aditi Govitrikar. ఈ నీలకల్ల అందానికి అప్పట్లో యూత్ తెగ అట్రాక్ట్ అయ్యారు. తమ్ముడు సినిమాలో లవ్లీ పాత్రలో కనిపించి ఫస్ట్ మూవీతోనే క్రేజ్ సొంతం చేసుకుంది ఈ వయ్యారి. ముంబైకి చెందిన ఈ అమ్మడు తమ్ముడు సినిమాతోనే ఫుల్ క్రేజ్ సొంతం చేసుకుంది. ఆ తర్వాత ఒక సినిమాలో స్పెషల్ సాంగ్ చేసిన ఈ అమ్మడు తర్వాత తెలుగులో మరో మూవీ చేయలేదు. బాలీవుడ్ ఇండస్ట్రీలో పలు సినిమాలు చేసినప్పటికీ అంతగా గుర్తింపు మాత్రం సంపాదించుకోలేకపోయింది. దీంతో ఈ బ్యూటీకి అంతగా అవకాశాలు రాలేదు. ఎంబీబీఎస్ పూర్తి చేసి అదితి ఆ తర్వాత నటనపై ఆసక్తితో మోడలింగ్ రంగంలోకి అడుగుపెట్టి సినీ రంగంలోకి ఎంట్రీ ఇచ్చింది. చాలా కాలంగా సినిమాలకు దూరంగా ఉన్న అతిథి కరోనా తర్వాత ఫుల్ టైం డాక్టర్ సైకాలజిస్ట్ గా మారిపోయింది. అయితే చదువుకునే సమయంలో తన సీనియర్ ని ప్రేమించి పెద్దల్ని ఎదిరించి మరీ పెళ్లి చేసుకుంది. 1998లో వీరిద్దరికి వివాహం జరగగా వీరికి ఒక కూతురు, ఒక కుమారుడు ఉన్నాడు. అయితే కొన్నాళ్ళకి ఇద్దరికి మధ్య మనస్పర్ధలు రావడంతో విడాకులు తీసుకున్నారు. డివోర్స్ తర్వాత పిల్లలతో ఒంటరిగా ఉంటున్న అదితి ప్రస్తుతం డాక్టర్ వృత్తిలో కొనసాగుతుంది. 2010లో మిస్ వరల్డ్ టైటిల్ అందుకుంది. ఇప్పుడు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్ గా ఉంటుంది.